Hi viewers, Allu Arjun వాళ్ళ మామ Kancharla Chandrasekhar Reddy I think so. మరి ఆయనని వాంటెడ్గా కొంతమంది అలా చెప్పమని చెప్పి చెప్పిస్తున్నారా, లేదు ఆయనే తన అల్లుడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ కన్నా ఎక్కువ అనుకుంటున్నాడా, లేదు అసలు సినీ ఇండస్ట్రీ అంటే ఇప్పుడు అల్లు అర్జున్ అంటే ఆయన ఫీల్ అవుతున్నాడా, నాకు అర్థం కావట్లా. మొన్నటిగా మొన్న నంద్యాలలో ఏ అభ్యర్థి కోసమైతే అల్లు అర్జున్ వెళ్ళాడో, శిల్ప రవిచంద్ర రెడ్డి ఎవరో రెడ్డి, నేను కులాల గురించి మాట్లాడతలే ఇక్కడ. ఓన్లీ థింగ్ is ఓవరాల్గా మొత్తం చెక్ చేసుకుంటా పోతే ముద్రగడ పద్మనాభం ఉన్నాడే, అతన్ని ఎలాగైతే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఎలాగైతే వాళ్ళకి తగ్గట్టుగా అతన్ని ఆడుకొని వాడుకొని చివరికి ముద్ర ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకునేదాకా తీసుకెళ్లారో, ఇప్పుడు ఈ అల్లు అర్జున్ కూడా బన్నీ రెడ్డిని మార్చుకుంటాడా అల్లు అర్జున్ రెడ్డిని మార్చుకుంటాడా నాకు తెలియదు. రెడ్డి అనేది పెట్టుకోలే కానీ అంత ముద్రగడ పద్మనాభం అంత ఫులిష్లాగా అయితే అతను మాట్లాడలే కానీ, బట్ ఇతను చేస్తున్న యాక్టివిటీస్ కానీ అతను మాట్లాడుతున్న మాటలు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఆల్మోస్ట్ మెగా ఫ్యామిలీ నుంచి దూరం జరిగినట్టు. నేను మెగా అభిమానిని, చనిపోయిన వరకు మెగా అభిమానిని, చిరంజీవి అభిమాని చెప్తూ ఉన్నా, రీసెంట్గా ఫ్యాన్స్ని చూసి నేను హీరోనే అని అనటం కానీ, ఈ అల్లు అర్జున్ కంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉందని కానీ, ఒక ఆర్మీ ఉందని కానీ, సెపరేట్ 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 ప్రతిదీ కూడా చెప్పుకున్న విధానం ఎలా ఉందంటే, నేను చెప్పను బ్రదర్ అన్నట్టు, మెగా ఫ్యామిలీ వేరు నేను వేరు బ్రదర్ అన్నట్టు. రీసెంట్ చూస్తే అల్లు రామలింగయ్య వల్ల, అంటే that means మా తాతగారి వల్ల ఈరోజు మేమంతా ఈ పొజిషన్లో ఉన్నామని చెప్తాం. అల్లు రామలింగయ్య గారు no doubt extraordinary actor and ఆయన అసలు ఎక్కడ తక్కువ చేసే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. కానీ చిరంజీవి వల్ల ఎదగటం కానీ, సినిమా బాగుంటే ఎవరైనా సరే చూస్తారు, బాగోకపోయినా చూసేవాళ్ళు మెగా ఫ్యాన్స్, మీరే మా బలమని ఇదే అల్లు అర్జున్ గతంలో చెప్పాడైతే మీరు చెప్పండి. ఎప్పుడైతే సూపర్ స్టార్డమ్ వచ్చిందో అప్పటి నుంచి మా తాతయ్య వల్లంట మొదలెట్టాడు. అంతకుముందు చిరంజీవి వల్లని చెప్పేవాడు, ఒకరికడ చెప్పాల్సి చిరంజీవి వల్ల మా తాతయ్య వల్లని చెప్పేవాడు. ఇప్పుడు అసలు చిరంజీవి అన్న టాపికే రావట్లా. నేనేమంటానంటే చిరంజీవి గురించి చెప్పాలి, మెగాఫోన్ పొగడాలి నేను అస్సలు అనను. నేనేమంటున్నాను, వినయం, వినమ్రత, విధేయత అన్నవి చాలా చాలా ఇంపార్టెంట్ ఎదిగే వ్యక్తికి. బట్ ఇక్కడ ఓన్లీ ఇతను స్టార్డమ్ అన్నట్టు చూపించి మొన్నటిగా మొన్న వైసీపీలో రేంజ్లో హడావుడి చేశారు. నంద్యాల తీసుకెళ్ళిన తర్వాత, లేదా ఈయన వెళ్ళిన తర్వాత ఈయన మాట్లాడిన మాటలు కానీ, ఆ తర్వాత రిమైనింగ్ వాటికి సంబంధించి చూస్తే వైసీపీ మొత్తం కూడా బన్నీ మాకే సపోర్ట్ మాకే సపోర్ట్ హడావుడి చేశారు. ఆ తర్వాత నాగబాబు రిమైనింగ్ వాళ్ళ పోస్టులు అవన్నీ మొత్తం నడిచి అయిపోయింది. ఇంకా అంతా సెట్ అయింది అనుకున్న మూమెంట్లో మరలా మొన్న ఈ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి సుకుమార్ వాళ్ళ భార్య ప్రొడ్యూసర్గా చేసిన సినిమాలో మరలా అక్కడ నోరు జారాడు. అవి చూసిన తర్వాత జనాలు ఏమన్నారంటే, ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక అల్లు అర్జున్, వీళ్ళు ఎప్పుడు ఏది మాట్లాడినా ట్రోలింగ్ చేసే వాళ్ళకి బోల్డ్ అంత స్టఫ్, ఆఫ్ కోర్స్ మంచు విష్ణు ఆల్సో అన్నట్టు పోస్టులు పెట్టుకుంటూ వచ్చారు. సరే వాళ్ళు వేరు, అల్లు అర్జున్ వేరు కదా. నేను ఇప్పటికీ అంటున్నా అల్లు అర్జున్ మంచి టాలెంట్ ఉన్నాడు, నో డౌట్. కానీ ఇతను తెలియట్లేదా రెడ్డి సామాజిక వర్గం కొంతమంది ఇతను మెగా ఫ్యామిలీ నుంచి దూరం చేస్తున్నట్టు ఆయనకు అర్థం కావట్లేదా? ఈరోజు వాళ్ళ మామగారు కూడా పవన్ కళ్యాణ్ సంజయ్ చెప్పాలా, లేదు పవన్ కళ్యాణ్ వచ్చేసి సంజయ్ కాదు జస్ట్ క్లారిటీ ఇవ్వాలా? ఏం క్లారిటీ ఇవ్వాలి? పవన్ కళ్యాణ్ ఒక అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ సినిమా నటుడిగా ఉన్నప్పుడు, కర్ణాటక పక్క రాష్ట్రం వెళ్ళినప్పుడు అక్కడ అడవులకు సంబంధించి, జంతువులకు సంబంధించి, ఏనుగులకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పాడు. ఒకప్పుడు సినిమాలలో అడవులను కాపాడుతూ జంతువులను కాపాడుతూ ఉండే హీరోలు ఉండేవాళ్ళు, సినిమాలు తీసేవాళ్ళు. బట్ ఇప్పుడు అడవులు నరికేస్తూ స్మగ్లింగ్ చేసేవాళ్ళు, I mean ఆ స్టోరీలతో సినిమాలు తీస్తున్నారు. నేనైతే అలా నటించనని చెప్పేసి అన్నాడు. What's wrong in that? అందులో ఏ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? అదంట పుష్పన్ అన్నట్టుగా ఉందంట, అల్లు అర్జున్ అన్నట్టుగా ఉందంట. ఆయన అన్నట్టు నేను అనలేదు అంటే పవన్ కళ్యాణ్ చెప్పాలా, ఎవరికి అల్లు అర్జున్ చెప్పాలా, ఎవరు చెప్పాలి? నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్ని ఎవరినైనా తక్కువ చేయట్లా, బట్ ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. My dear Allu Arjun fans, me age ఒకసారి అంతా చెక్ చేసుకోండి. ఆల్మోస్ట్ అంతా కూడా అయితే ఈ టెన్ ఇయర్స్ నుంచి, నేను టెన్ ఇయర్స్ లోపల కన్సిడర్ చేయటం పిల్లలని, టెన్ ఇయర్స్ పైన కన్సిడర్ చేస్తాను. ఆ వేళ చూస్తే hardly ten to twenty five years మధ్యలో ఉన్న వాళ్ళు ఉంటారు ఎక్కువగా. Pawan Kalyan fans, mega family fans, అలా మీరు తీయండి. సో నేనేమంటానంటే ఉడుకు రక్తంతో ఉన్నటువంటి వాళ్ళు మీరు, అండ్ మీకు గతం ఏంటి తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళు మీరు. దాంతో మీరు కొంచెం తెలియకుండానే మీ అల్లు అర్జున్ హైప్ చేస్తూ మీతో తక్కువ చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, రెడ్డి సామాజిక కొంతమంది వచ్చేసి అల్లు అర్జున్ హైప్ చేస్తూ నెమ్మదిగా పవన్ కళ్యాణ్ లేదంటే మిగతా వాళ్ళని తక్కువ చేద్దాం చూస్తా పోతా ఉన్నారు. దానివల్ల భారీ నష్టం అల్లు అర్జున్కే ఉంటుంది. మెగా ఫ్యాన్స్ లేకుండా అల్లు అర్జున్ మూవీస్ హిట్ అయితే అవ్వచ్చు కాక, కానీ రానున్న రోజుల్లో తనకంటూ ఒక క్రెడిబిలిటీ అనేది గట్టిగా ఉండాలంటే మెగా ఫ్యాన్స్ ఉండాల్సిందే, అండ్ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఉండాల్సిందే. వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు ఇప్పటికే మొత్తం కూడా పవన్ కళ్యాణ్, చిరంజీవి అన్నట్టుగా ఉండి తెలిసి తెలియకుండా కొంతగా నెమ్మదిగా అల్లు అర్జున్ దూరం పెడతా ఉన్నారు. ఈ మూమెంట్లో ఇప్పుడు వాళ్ళ మామ వచ్చి నేను మొన్న అన్న మాటలు పుష్పాన్ని ఉద్దేశించి, అల్లు అర్జున్ ఉద్దేశించి కాదు, నేను అన్న మాటలు వచ్చేసి ఇదిగో పలాంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని అంటాం అంటే అసలు నాకు మైండ్ పోయింది. అసలు ఏం మాట్లాడుతున్నారు ఈయన పెద్ద అని చెప్పేసి. అంటే తన అల్లుడు గొప్ప అంటే గొప్ప, నో డౌట్, కానీ పవన్ కళ్యాణ్ తక్కువ చేయటం ఏంటి అసలు? ఆయన పొజిషన్ ఏంటి చూడకుండా ఏంటి? ఆ పవన్ కళ్యాణ్ జూనియర్ ఆర్టిస్టా క్లారిటీ ఇవ్వటానికి? ఆయన ముఖ్య ముప్పు ముఖ్యమంత్రి చాలా క్లారిటీగా చెప్పాడు, ఓవరాల్గా చెప్పాడు ఆయన. అదేమంటే అల్లు అర్జున్ స్మగ్లింగ్ చేయట్లేదు, జస్ట్ ఆ పాత్రలు నటిస్తున్నాడు, అందరికీ తెలుసు అది.
సో గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుముకున్నట్టు, అరే ఆయన ఏదో పాపం నార్మల్గా పవన్ కళ్యాణ్ చెప్తే అటవీ శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎంగా మన నాలుగు మంచి మాటలు దానికి కొంచెం పుష్ప పెట్టి గెలుకొని పొలం ఇది చేసుకుని మీరు ఆయన అసలు చాలా నార్మల్గా మాట్లాడారే బాబు. అసలు ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఏంటంటే నిజమైన అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో జాగ్రత్త, మిమ్మల్ని వాంటెడ్గా వైసీపీ కానీ ఆ వైసీపీతో అంటగాగే కొంతమంది మిమ్మల్ని మెగా ఫ్యామిలీకి దూరం చేయాలని చూస్తున్నారు, మెగా ఫ్యాన్స్కి మీ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. అన్నిటికి మించి పాపం అల్లు అర్జున్ అయితే ఒక రకమైన ట్రాన్స్లోకి ట్రాప్లోకి నెట్టేస్తా ఉన్నారు. ఇది గనక అల్లు అర్జున్ తెలుసుకోలేకపోయినా, అల్లు ఫ్యాన్స్ తెలుసుకోలేకపోయినా, that means Bunny fans తెలుసుకోలేకపోయినా రాను రోజులు అల్లు అర్జున్కే ఇబ్బంది, అది మాత్రం గుర్తుంచుకోండి.